హాయ్ అండి, ఈ వీడియో ముఖ్యంగా బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుందండి. ఈ వస్తువులన్నీ టైలర్స్ దగ్గర ఉంటాయి కదా, ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను అనమాట. ఏ వస్తువు ఎంత కొన్నానో, ఎంత ఉపయోగపడుతుంది మనకి, ఏది కొంటే బెటర్ అనేది. ఇది ఇది వచ్చేసి కత్తెరండి, చైనా మోడల్ అంటారు కదా. ఇదైతే ఎంతటి మందమైన క్లాత్ అయినా కూడా బాగా కట్ అవుద్దండి షార్ప్గా. ఈ స్క్రూ ఉంటుంది కదా, స్క్రూ దగ్గర అటువైపు ఇటువైపున ఒక డ్రాప్ వేసామంటే ఆయిల్ బాగా పనిచేస్తుంది. అలాగే ఇది పదవ నెంబరు సిజర్ అండి. వీటిలోనే చిన్నవి కూడా ఉంటాయి, ఇగో ఈ హైట్ వరకు ఉంటుంది. దానికంటే పదో నెంబరే బెటర్, మనం వేళ్ళు పెట్టుకున్న ఫ్రీగా పట్టుకోవడానికి ఉంటుంది. వీటిలోనే ఇంకా రకాలు ఉంటాయి కదండి, అవి కూడా నేను యూజ్ చేశాను. ఇత్తడిది, ఇంకా దీంట్లోనే పెద్దది ఆకురాయ చాకు, ఆకురాయి కత్తెర అంటారు, అది కూడా. అదైతే ఈ ప్లేస్లో మజిల్ దగ్గర ఎంత నొప్పి వస్తుందోనండి, కొంచెం వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల ఇక్కడ కూడా నరాలు లాగుతూ ఉంటాయి. అదే ఇత్తడి ఇత్తడి కత్తెర అయితే కనుక ఈ చిటికిన వేలు దగ్గర ఇక్కడ నొక్కేస్తూ పట్టేస్తుందండి. కాయ కూడా కాసిపోయింది నాకు, ఇంకా అది వద్దని చెప్పి ఇది తీసుకున్నాక ఇది తీసుకున్నాక చాలా బాగా కట్ అవుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కట్టరు. ఇది ఒక ట్వంటీ రూపీస్ పడిందండి. వీటిలోనే రెండు రకాలు ఉంటాయి. నేనైతే ఈ ఈ రకం తీసుకున్నది నాకు సరిపోతుంది కాబట్టి. ఇదైనా కూడా బాగా షార్ప్గా తెగుద్దండి. చూడండి, థ్రెడ్ కాదు ఇది, థ్రెడ్ పైపింగ్కి వేసే థ్రెడ్. ఇదిగోండి, ఇది కూడా ఈజీగా తెగిపోతుంది. అలాగే ఇది కనుక ఉన్నట్లయితే ఈ కట్టర్ ఉంటే మనకు మిషన్ పాడవదండి. నేను నెక్స్ట్ వీడియోలో నా మిషన్ దగ్గర నేను ఎలా యూజ్ చేస్తానో కూడా చూపిస్తాను. ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో ఇదిగోండి, చివరినే కట్ అయిపోయేటప్పుడు ఇదిగోండి ఈ దార పోగులు ఉంటాయి కదా, మామూలుగా మనం కత్తిరి తీస్తూ ఉంటాం, పద్దాక కత్తిరి తీయకోకుండా దీంతోనే పని అయిపోద్ది. వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే బిగినర్స్కి, ముఖ్యంగా బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుందండి. ఈ కట్టర్కి ఇట్లా స్ప్రింగ్ యాక్షన్ ఎక్కడ ఉందంటే కింద ఉంటుంది అనమాట స్ప్రింగ్. ఇదిగోండి, ఇక్కడ మనం వస్తువులు ఎప్పుడైనా జాగ్రత్తగా ఉంచుకోవాలనుకుంటే ఇలాంటివి కూడా గమనిస్తూ ఇక్కడ ఒక డ్రాప్ ఆయిల్ వేసామంటే స్ప్రింగ్ అనేది తుప్పు పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ సూది. సూదికి గురించి కూడా చెప్పాలా అని అనుకోవద్దండి, ఇది వన్ రూపీ పడుతుంది. ఇదిగోండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ బీస్ ముక్కలు, వీటిలోనే రకాలు ఉంటాయండి. ఇది వచ్చేసి బెస్ట్ టైలర్స్ అని ఉంది. దీనిలోనే బ్లాక్ కలర్ బాక్స్ ఉంటుంది, అది బాగా ఉంటుందని నా ఉద్దేశం అయితే. ఈ బాక్స్లో వచ్చేసి కలర్స్ ఉంటాయి అన్నమాట. ఈ మనకి రెండు రకాలుగా ఉంటాయి, ఇట్లా కలర్స్ కలర్స్గానే ఉంటాయి, లేదంటే ఒకటే కలర్ ఉంటుంది, లేదంటే ఒక పీస్కి టూ కలర్స్ మొత్తం బాక్స్ అంతా, అట్లా మూడు రకాలుగా ఉంటుందండి. నేనైతే ఈ బాక్స్ తెచ్చుకున్నాను, అయిపోవచ్చినాయి, మళ్ళీ తెచ్చుకోవాలి ఇంకా. ఇదిగోండి, ఇది వచ్చేసి కుట్లు విప్పదీసేది. ఇది కూడా ఎంత ఆరు ఏడు రూపాయలప్పుడు నేను కొన్నానండి, ఇప్పుడు పది రూపాయలు అని అంటున్నారు. కానీ యూజ్ అయితే బాగా ఉంటుందండి. ఇది కొత్త వాళ్ళ పాత వాళ్ళ అంటే ఇప్పుడే స్టైల్ టైలరింగ్ స్టార్ట్ చేశారా అట్లా అనేది ఏమి ఉండదు. ఇదిగోండి, చూసారా ఎంత ఈజీగా ఊడిపోయినాయో. దారం లోపలికి మనం ఇది షార్ప్గా ఉన్నది పెట్టేసి మధ్యలో బ్లేడ్ ఉంటుంది అనమాట, అది పెట్టి కట్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి స్పే స్పేడ్ పాలీ. ఇది పాలిస్టర్ థ్రెడ్స్ అండి. థ్రెడ్స్ అయితే బాగుంటాయి. వీటిలో రెండు రకాలు ఉంటాయి అనమాట. ఇలా పెద్దది ఒకటి, ఇదిగోండి ఇలాగా చిన్నవి. మనకి కలర్స్ దొరకట్లేదు అనుకుంటే చిన్నవి, లేదంటే పెద్దవి తెచ్చుకుంటూ ఉంటానండి నేను. పెద్దది వచ్చేసి ఎనిమిది మీటర్ ఎనిమిది వందల మీటర్లు థ్రెడ్ పొడవు అనమాట. కాస్ట్ వచ్చేసి ఒకటి కొంటే పదిహేను రూపాయలు, పదహారు రూపాయలు అలా తీసుకుంటారండి. ఎక్కువ తీసుకుంటే కనుక తక్కువ తక్కువ పడుతుంది. పద్నాలుగున్నర అంటే రూపాయిన్నర రూ రూపాయి అలా తగ్గిస్తారనమాట. పది కనుక ఒకసారి తీసుకుంటే. నేను ఒక్కోసారి అట్లాగే తెచ్చుకుంటూ ఉంటాను. చిన్నవి మాత్రం కలర్స్ లేవు అనుకుంటేనే చిన్నవి తీసుకుంటానండి. ఈ కంపెనీ అయితే కనుక ఎక్కువ రోజులు క్లాత్ మనం కుట్టినటువంటి క్లాత్ పాడవచ్చు కానీ దారం మాత్రం చీకిపోదనమాట. నే నేనైతే బెస్ట్ ఇదే బెస్ట్ అని యూజ్ చేస్తూ ఉంటానండి చానాళ్ళ బట్టి. ఒక పది కొన్నాను కాబట్టి ఈ చిన్న బాక్స్ ఇచ్చారు, దీంట్లో స్టోర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ దారాలు మనం సూదిలో నుంచి ఎక్కి ఎక్కించడానికండి. ఇదిగోండి ఈ దీంట్లో కూడా రకాలు ఉంటాయి. ఇది చూసారా ఎలా ఉందో, వైరు స్టిఫ్గా ఉంది, ఇట్లా పట్టుకోవడానికి గ్రిప్గా ఉంది. మనము ఇది మిషన్ దగ్గర కూడా ఉపయోగిస్తాం కదా, అలాగే చేతి పని చేసేటప్పుడు నాలుగు పేటలు ఆరు పేటలు వేస్తాం కదా, దానికి ఇలా దారంలోకి వైరు వెళ్ళిపోనిచ్చి, సూదిలోకి వైరు వెళ్ళిపోనిచ్చి ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ నుంచి దారం తీసామంటే చాలా ఈజీగా వస్తుంది, మనకి పని ఈజీగా అయిపోతుంది. అలాగే ఎంతసేపు కాన్సన్ట్రేషన్గా చూస్తే కళ్ళు కూడా ప్రా ప్రాబ్లం వస్తుంది కదా, అలాంటివి లేకుండా ఉంటాయి. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే అసలు టైలరింగ్ ఎలా స్టార్ట్ చేయాలక్క, ఏ ఏ వస్తువులు నాకు కావాలి అని నన్ను ఈ మధ్య విజయవాడ ఒక అమ్మాయి తీసుకెళ్ళింది, మాకు తెలిసిన ఆమె ఫ్రెండ్ అని చెప్పాను కదా, అలాంటి వారు ఇంకా ఉన్నారండి. అలాంటి వాళ్ళ కోసం ఉపయోగపడుద్దనే ఈ వీడియో. నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్స్లో నేను సూదులు, గుండు సూదులు, కొన్ని బటన్స్ ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటానండి. ఇది చూపించాల్సిన పని లేదు, కానీ గుండు సూదులు అయితే పోతాయి కాబట్టి అట్లా స్టోర్ చేస్తానన్నమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి బాబిన్ కేసు. దీనికి కూడా ఇట్లా స్ప్రింగ్ యాక్షన్ అనేది ఉంటుందండి. ఈ స్ప్రింగ్ యాక్షన్ స్ప్రింగ్ ఉన్న దగ్గర ఒక్క డ్రాప్ ఆయిల్ వేసామంటే ఈ లోపల తుప్పు అనేది పట్టకుండా ఉంటుంది అనమాట. దీనిలో బాబిన్ పెడదాం ఇప్పుడు. ఇదిగోండి థ్రెడ్ ఉంది కదా, ఈ బాబిన్ మీద థ్రెడ్ మన వైపుకి వచ్చేలాగా ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని మనం ఈ బాబిన్ కేసులో గ్యాప్ అనేది ఉంది కదా, ఆ గ్యాప్ దగ్గరికి ఇలా ఇలా లోపలికి నొక్కేసి గ్యాప్లో నుంచి దారం ఇలా తీసామంటే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఫాస్ట్గా కుట్టినా స్లోగా కుట్టినా ఇదిగోండి లోపల అలా ఒకటే సర్కిల్లో తిరుగుతూ ఉంటుంది, కుట్టు ఫైన్గా వస్తుంది. ఇలాంటప్పుడు కొన్ని బాబిన్స్, బాబిన్ కేసులు కూడా ఎక్స్ట్రా పెట్టుకోవాలండి మన దగ్గర. ఇది వచ్చేసి మగ్గం వర్కులు చేసేటప్పుడు కానీ, చిన్నపిల్లల ఫ్రాకులు కుట్టినప్పుడు కానీ ఇలా టిక్లిక్ లాగా ఉంటే ఇవి కూడా యూజ్ ఏనండి. ఒక రెండు మూడు షీట్లు పెట్టుకుంటే సరిపోద్ది మన దగ్గర. ఇది వచ్చేసి థ్రెడ్ పైపింగ్. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నది థ్రెడ్ పైపింగ్ బ్లౌజ్లేనండి. నేను ఒకటి అయిపోతుంది అనగానే ఇంకొంచెం ఉండంగానే ఇంకోటి తెచ్చుకుంటూ ఉంటాను. ఇది ప పన్నెండవ నెంబరు థ్రెడ్ పైపింగ్ థ్రెడ్ అనమాట.
మనకి కాస్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్టీ అట్ట పడుతుంది. ఇది వచ్చేసి గమ్ బాటిల్ అండి. లైనింగ్ బ్లౌజులు, సిల్క్ బ్లౌజులు అయితే మరీ బాగా యూజ్ అవుతుంది అనమాట. కాటన్ బ్లౌజ్ అయితే పర్లేదు కుట్టేసేయచ్చు, సిల్క్ బ్లౌజులు అయితే కంపల్సరీ ఇది పెట్టుకుంటే యూజ్ అవుద్ది. అలాగే ఇవి ఉక్సుల ప్యాకెట్. ఇవి తెలిసినవి అయినా కూడా ఎందుకు చెప్తున్నానంటే కంపెనీవి తీసుకుంటే చానాళ్ళు మన్నుతాయండి. దీంట్లో రకాలు ఉంటాయి. కంపెనీ కనుక తీసుకున్నట్లయితే ఉక్సులు పాడవకోకుండా నీట్గా ఉంటాయి. ఈ వంద ఉంటాయి ఒక ప్యాకెట్లో. ప్యాకెట్ వచ్చేసి పన్నెండు రూపాయలు పద్దెనిమిది రూపాయలు అలా పడుతూ ఉంటుంది అనమాట. నేను ఎక్కువ కాస్ట్ ఉన్నదే తీసుకుంటాను. ఇది టేప్ మీకు తెలిసిందే కదా. అటువైపున వన్ ఇంచెస్ ఇంచెస్లోను ఇటువైపు నుంచినేమో మీటర్స్లో కొలవాలంటే ఎలా మిల్లీమీటర్స్లో అని కొలుస్తామండి. ఇట్లా వన్ కాడ నుంచి హండ్రెడ్ వరకు వెళ్ళిపోయామంటే మీటర్లలో ఎలాంటి క్లాత్ని మీటర్లో కొలవాలంటే ఎలా అని అడిగిన వారు ఉన్నారు. దానివల్లే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. దీని గురించి చెప్తున్నాను. ఇదిగోండి హండ్రెడ్ నెంబరు ఇలాగనమాట, ఇలా కొలుసుకోవచ్చు అనమాట. టేప్తో అన్ని, అసలు టేప్ లేకుండా మనకి టైలర్స్కి పనే ఉండదు, టేప్తోనే పని అది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్ స్కేల్ అండి. స్కేల్లోనే కరువు స్కేల్ అనమాట. ఈ స్కేల్ ఏంటంటే డ్రెస్సులు కుట్టడానికి ఉపయోగ కట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఒక సైడ్ ఏమో స్ట్రైట్గాను ఒక సైడ్ ఏమో ఇలా కరువు తిరిగి ఉంటుంది. ఇది కూడా నేను తీసుకుని చాలా రోజులు అవుతుందండి, గుర్తులేదు మనీ ఎంత అనేది. ఇది వచ్చేసి ఎల్ స్కేల్. వీటిలో కూడా కంపెనీలు ఉంటాయో ఏమో తెలియదు కానీ ఇదైతే నాకు బాగా యూజ్ అవుద్దండి. ఇక చెక్క స్కేల్తో పని లేదనమాట. అట్లాగా దీని మీద రాసిన చూసారా ఎల్ స్కేల్ అని. వీటిలో కూడా మూడు రకాలు ఉంటాయి. ఇది వచ్చేసి చిన్న సైజు, నాకు నేను కొన్నప్పుడు యాభై రూపాయలకి నాకు వచ్చింది. దీంట్లో పెద్దవి ఉంటాయి, మీడియం ఉంటాయి, అట్లా రకరకాలు ఉంటాయి. ఇదైతే నాకు సరిపోతుందండి. నేను పైన కూర్చుని కట్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ఇది సరిపోద్ది. స్కేల్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆమ్ రౌండర్ స్కేల్ అండి. చూస్తానికి ఆరు లాగా ఉంది కదా. ఆమ్ రౌండర్కి పనిచేస్తుంది అంటే చంక డౌన్కి, ఇంకా రౌండ్ నెక్లకి, అలాగే బ్యాక్ నెక్లకి, అలా రకరకాలుగా ఉపయోగపడుతుందండి. చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇదిగోండి ఎల్ స్కేల్ వచ్చేసి ఇలా గీస్తున్నాం కదా, కరెక్ట్గా టర్న్ కార్నర్ పాయింట్స్ అనేవి తెలుస్తాయి అన్నమాట. ఇదిగోండి ఈ స్కేల్ పెట్టేసి మనం ఇక కొలుసుకోనక్కర్లా, పెద్ద మేడ చిన్న మేడ అనేది చూసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ రెండు గీతలు కలిసేలాగా మధ్యలో ఇలా రౌండ్ కొట్టేసామంటే రౌండ్ నెక్కలకి బాగుంటుంది. అలాగే డ్రాప్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనం నెక్ అనుకోండి, మిడిల్ మిడిల్ దగ్గర నుంచి చూసుకోవాలన్నమాట. నేను అప్పుడప్పుడు వీడియో షేర్ చేస్తూనే ఉంటాను కదా, ఒకసారి వీడియోస్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా మనకి ఇట్లా రౌండ్ కానీ లేదంటే ఆమ్ రౌ ఆమ్ డౌన్ ఉంటుంది కదా, అది దానికి కూడా ఇది యూజ్ అవుద్ది. అది ఎలాగో చూద్దాము. ఇది వచ్చేసి చేతి హై హైట్ అనుకోండి, ఇక్కడ వచ్చేసి చేతి డౌన్ అనుకోండి. సో ఊరికే సుమారుగా చూ చూపిస్తుంది అన్నమాట. అంటే మనం ఒక వస్తువు కొన్నాము అంటే ఎన్ని రకాలుగా దాన్ని ఉపయోగపడుతుంది, మనం ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియోలో ఈ రెండు వీటితో పాటే మనం ఎలా మెయింటైన్ చేసుకోవచ్చు, ఈ ఈ విషయాలన్నీ షేర్ చేస్తూ నేను వీడియోని చేస్తున్నానండి. ఇదిగోండి, ఆర్మ్ రౌండ్ డౌన్ అనుకోండి, ఇలా షోల్డర్ మీద వన్ ఇంచ్ వదిలేస్తాం కదా, అక్కడి నుంచి అటువైపున ఒకసారి ఇటువైపున ఇట్లా ఒకసారి పెట్టుకుని కట్ చేసుకోవాలి. నేను హ్యాండ్ని కట్ చేసేటప్పుడు కూడా చూపిస్తూ ఉంటాను కదా, ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇలా బిగినర్స్కి ప్రతి ఒక్క వస్తువు ఉపయోగమేనండి. అలాగే ఎల్ స్కేల్ని ఇంకోలాగా, అంటే క్లాత్ వంకర్లు ఏమైనా వచ్చినా కాటన్ క్లాత్లు అనేసరికి మనం తానుల్లో తీసుకుంటూ ఉంటాం కదా లైనింగ్ క్లాత్లు, అవి క్రాస్ అనేవి కంపల్సరీ వస్తూ ఉంటాయండి. ఆ క్రాస్ని ఎలా తీస్తామనేది ఇదిగోండి, ఇలా నాలుగు మడతల మీద క్లాత్ వేసాం అనుకోండి, ఎక్కువ తక్కువలు వచ్చినా మనకి చూస్తానికి ఏం తెలియదు. కానీ ఇదిగోండి ఎల్ స్కేల్ ఎలా పెట్టాము అంటే ఈ టర్నింగ్ కార్నర్ పాయింట్ కరెక్ట్గా పెట్టుకుని ఇలా పెడితే మనకి ఎక్కువ తక్కువలు వచ్చినాయా చేసినా ఇట్లా బీస్ ముక్కతో గీసుకుంటే పర్ఫెక్ట్గా ఎటువైపున ఎక్కువ ఉంది ఎటువైపున తక్కువ ఉంది అనేది తెలుసుద్ది. ఇలా ప్రతి ఒక్క వస్తువు మనకు ఉపయోగమేనండి. నేను ఈ వీడియోలో చూపించిన ప్రతి వస్తువు అన్నీ ఒక్కసారి కొన్నవి కావు. ఇది వచ్చేసి లూప్ టర్నర్ అండి. ఇది ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ అనేది మంచి ట్రెండింగ్లో ఉంది కదా. నేను దీన్ని అమెజాన్లో తీసుకున్నాను. నాకు హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ టెన్ ఎంతో పడిందండి సుమారుగా. ఇక్కడ గ్రిప్ లాగా ఉంటుంది, హుక్ లాగా. ఈ హుక్లో మన క్లాత్ని పెట్టేసి వెనక్కి తిప్పేసామంటే సరిపోతుంది. ఇదండి ఈ వీడియో. ప్రతి ఒక్క వస్తువు కూడా మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అది మనం ఎంత ఉపయోగపడదా, మనకి ఎంత ఉపయోగపడుతుంది, మనకి ఎంత అవసరం, పని ఎంత త్వరగా అవుతుంది అనేది చూసుకుని మనకి వీలుని బట్టి ఒక్కొక్క వస్తువు కొనుక్కోవాలండి. అలాగే నేను అన్నీ ఒకసారి కొన్నవైతే కావు, ఒక్కొక్కటిగా కొనుక్కున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.